పారిశ్రామికంగా వెనుకబడిన ప్రకాశం జిల్లాలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా పరిశ్రమలు తీసుకువచ్చి జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేయడంతో పాటు నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. రాచర్ల మండలం ఎడవల్లిలో 5.75 కోట్లతో ఏర్పాటు చేయనున్న లెదర్ పార్కుకి శంకుస్థాపన, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే నుండి లెదర్ పార్కు వరకు 80 లక్షల రూపాయలతో నిర్మించనున్న రోడ్డు పనులకు Giddalur MLA Muthumula Ashok Reddy, LIDCAP chairman Pilli మాణిక్యరావులతో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో ఎనోబుల్ ఎనర్జీ ప్లాంట్ మంజూరు చేయడం జరిగిందని, రామాయపట్నంలో బీపీఎల్ రిఫైనరీ ప్లాంట్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని, వీటితో పాటు తొలిసారిగా లెదర్ పరిశ్రమ ఏర్పాటుకు శంకుస్థాపన చేయడం జరిగిందని మంత్రి స్వామి తెలిపారు. యువతకు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 6.05 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి 4 లక్షల ఉద్యోగాలు కల్పించేలా పనిచేస్తున్నామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేలా చర్యలు తీసుకుంటుందన్నారు. గత ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ను, లిడ్ క్యాప్ను నిర్వీర్యం చేశారని, వాటికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. పేదల పట్ల ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. ఈ రోజు వేసిన ప్రతి అడుగు ప్రతి పేదవాడి కుటుంబంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ తేళ్ల రవికుమార్, జనసేన నాయకులు సాయిబాబా, ప్రజాప్రతినిధులు, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ అర్జున్ నాయక్, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Lakshmanayak, APEWIDC EE Bhaskar Babu, MPDO S Venkataramireddy, tahsildar M Anjaneyulu, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యడవల్లిలో 2022లో ఇక్కడ లిడ్ క్యాప్కి భూ సమీకరణ చేయటం, భూసేకరణ చేయటం, ఆ రోజు షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ 23 సంవత్సరాల తర్వాత ఇదే యడవల్లిలో లెదర్ ఇండస్ట్రీ పార్క్ తరఫున, అంటే లిడ్ క్యాప్ డిపార్ట్మెంట్ తరఫున మనం ఇక్కడ షూ మేకింగ్ ఇండస్ట్రీకి 5,75,00,000 రూపాయలతోటి 75 లక్షల రూపాయలతోటి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ ప్రాంతానికి రోడ్డు కోసం 80 లక్షల రూపాయలు, మొత్తంగా చూసుకుంటే 6.5 కోట్ల రూపాయలని ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నిధులు కేటాయించడం చాలా సుపరిణామం. ఈ ప్రాంతంలో చర్మకార వృత్తి చేసేటువంటి మాదిగ సోదరులు, అదేవిధంగా ఇటు వ్యాపారస్తులు ఎక్కువగా ఉండటం, ఈ ప్రాంతంలో ఈ నిర్మాణం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం పూనుకున్న విషయం మన చర్మకార వృత్తి చేసేటువంటి సోదరులందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి పరిణామం. ఇది ఈరోజు యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి మన పిల్లి మాణిక్యాలరావు కూడా లిడ్ క్యాప్ చైర్మన్గా రావటం, వారు కూడా ఈ లిడ్ క్యాప్ ద్వారా మనకి ఏ ఏ పరిశ్రమలు ఎక్కడెక్కడ వస్తాయనేది కూడా రాష్ట్రంలో కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా వాటిని కూడా పరిశీలన చేసి అదనంగా వీటికి అభివృద్ధి కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు.
డౌన్ కరో.
ఇక్కడ కూడా ఈ ఇండస్ట్రీ ఇంతటితోనే కాకుండా అనుబంధ పరిశ్రమలు తెచ్చేదానికి కూడా వారు ప్రయత్నిస్తారని కూడా చాలా సంతోషం. ఒకసారి చూసుకుంటే ఆ రోజు చర్మకారులకు పెన్షన్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకి 2019 ముందు డప్పు కళాకారుల పెన్షన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
नीचे करो, ए नीचे करो वो
ఈ రోజున ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ బేస్ చేసుకొని మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఏబీ వర్గీకరణ కూడా ప్రాధాన్యతని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక విషయం గమనిస్తే పారిశ్రామికంగా ఎంతో వెనకబడినటువంటి ప్రకాశం జిల్లాలో ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు మన కనిగిరి నియోజకవర్గంలో కేటాయించడం జరిగింది.
ఖాదర్.
మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రామాయపట్నం కందుకూరు నియోజకవర్గ ప్రాంతంలో ఈరోజు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వారితోటి కూడా అక్కడ రిఫైనరీ సంస్థను తీసుకొని రావడం జరిగింది. ఈ రోజున మనం తొలి పరిశ్రమ, ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తొలి పరిశ్రమని ఈ రోజున మనం ఇక్కడ శంకుస్థాపన భూమి పూజ చేసుకోవడం చాలా సుపరిణామం. యువతకి ఉద్యోగ కల్పన మళ్ళా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నాం. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ధ్యేయానికి మా ప్రభుత్వం.
ప్రకాశం జిల్లా బాగా వెనకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో కూడా పరవట ప్రాంతం అయినటువంటి గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి ఇలాంటి ప్రాంతం ఇంకా వెనకబడినటువంటి ప్రాంతం. మాదిగలు, దళితులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మొదటిసారిగా లిడ్క్యాప్కు సంబంధించినటువంటి పరిశ్రమ రావడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు 2002లో ఈ స్థలాలు ఇక్కడ కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పార్కుల పేరు మీద చాలా పొలాలు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా అన్యాక్రాంతం చేయాలని, కబ్జా చేయాలని, తనకి సంబంధించినటువంటి వాళ్ళకి కట్టబెట్టాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు జరిగినాయి. వాటి మీద మేము మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత మినిస్టర్ గారు ఖచ్చితంగా ఏదైతే అన్యాక్రాంతానికి గురైనటువంటి విలువైనటువంటి లిడ్ క్యాప్ భూములు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకోవటం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. అదొక అంశం అయితే ఈరోజు దాదాపు లిడ్ క్యాప్ నుంచి 5.4775 లక్షల కోట్లు, అంటే 5 కోట్ల 75 లక్షలు ఇక్కడ కేటాయించడం జరిగింది. దీనికి షెడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి 2.47 కోట్లు, అట్లాగే మిగతావి దాదాపు 3 కోట్లు మిషనరీకి సంబంధించి ఇక్కడ పెడతా ఉన్నాం. మినిస్టర్ గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి, అలాగే లిడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యరావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేనికోసం అంటే ఇక్కడ ఈరోజు భూమి పూజ చేసుకున్నామంటే మొదటి కారకుడు మా మంత్రి గారు, అలాగే మా మాణిక్యరావు గారు. ఇదే కాకుండా ఈ పరిశ్రమకు రోడ్డు లేదన్న వెంటనే 70 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి వెనువెంటనే రోడ్డు మొదలు పెట్టించినట్టు చేశారు గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు. ఒకటే చెప్తా ఉన్నాను, వెనకబడినటువంటి ప్రాంతం గిద్దలూరు నియోజకవర్గం, పశ్చిమ ప్రకాశం. ఈరోజు జిల్లాలోనే మొట్టమొదటి పారిశ్రామికంగా ఒక యూనిట్ని వెనకబడిన ప్రాంతంలో ఈరోజు భూమి పూజ చేశామంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క విధానం, లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి చేస్తానన్నాడు, ఉద్యోగ ఉపాధి కల్పన కల్పిస్తానన్నాడు. దానిలో భాగంగానే ఇక్కడ ఈ పరిశ్రమను ఏర్పాటు చేశారని చెప్పి ఈ